లెక్కేప్ప యానా తేప ఓసిని అడుగు సంపేత తేప ఓసి బాగున్నావని మాట్లాడిన దానికి లెక్క
ఏ తిక్తే గోకలు పడతావా? ఏ తిక్తే గోకలు పడతావా? చూసలేరా అని నిన్న రకని ఎలా చూసలేరా అని
బాగున్నావని మాట్లాడిన దానికి లెక్క చెప్పండి.
నువ్వైతే బాగుండు.
తొల్లి వేసినావు బాగా స్టైల్ కొడుతున్నావు,
అదే కదా
తొల్లి వేసినావు బాగా స్టైల్ కొడుతున్నావు.
అదే కదా
తేత తేపా నాన్న కేసు పెడతాస్తున్నాను.
అడుగుతావా?
పెట్టుకోపో.
తే మాట్లాడిన దానికి లెక్క చెప్ప నాలుగు వేలే తేపా చూడు నా ఇత్తలేడు.
చూడాలి అంటే ఎట్లా నువ్వే చెప్పు.
పోనా పెద్ద మంచి
సొమ్ములు చూడాలి కదా.
పెడతావు నాను ఏమిటి ఎవరికొచ్చాను పనికి ఓ అరిచేది
తేప తేప తేప
రెండేళ్ళు
పెద్ద మంచి తేనేనా తేప ఏం నాలుగు వేలు పింఛను వస్తుంది తేనేనా ఏమి ఇంటి చేస్తావు తేప తేప ఇస్తావా ఎట్టా?
ఎవరు వద్దులే. ఏది చేస్తావు నువ్వేగిందే ఏమి రవింత మమ్మ ఏది ఏ పని మీద ఉండవని
ఏ ఈ ఏమి నాలుగు వేలు కాదా నాలుగు వేలు ఐదు నూరులు మాట్లాడుకునే ఉన్నావు. తే తేప తేప తేనా పెద్ద మంచి తేప
మేము కావాలంటే నువ్వు పోయినా నేను దీంతో రా, నీ నంబరు
ఏమో మాట్లాడతాడు అట్లా.
తే తేపా చూడు నువ్వు పోనా
రమ్మంటే
అది గేజ్ ఏ రానంటే రానేళ్తా.
పోనా నువ్వు నువ్వు పోపా.
ఏ ఎక్కడ రవింత నిలబడాలి అంత మాట్లాడి మెంటల్గా లేసేదనా?
తేప అంటే ఇత్తలేవు,
ఏ ఎక్కడ రవింత నిలబడాలి అంత మాట్లాడి మెంటల్గా లేసేదనా?
తేప అంటే ఇత్తలేవు. ఏ నీకేం ఎండలేపా నాకే నీకే తే నాలుగు వేలు ఐదు నూరులు మాట్లాడే కొద్దీ పెడుతున్నా.
మెంటలా లేకపోతే రవి ఓకుందావా ఇదేముంటుందో ఇంకా మాట్లాడుతుంటే
తే తేప ఐదు వేలు అయితే చూడి పెరుగుతూనే ఉంటుంది. నువ్వు మాట్లాడే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది.
మన కాదు మొద్దకం కాదు, ఐదు రోడ్డు ఇస్తారప్ప.
ఇక్కడ చూడప్పా.
ఏ ఎట్టుకోదురుతావు లేకపోతే మరి నాకు
ఏ ఈ మంచి నీ మంచి కాల ఐదు వేలు అయితే చూడి ఐదు వేలు ఐదు నూరులు తే.
మూడు వేలు
అవి ఐదు రోడ్డు జొన్నలని ఎత్తిస్తారు.
రెండు వేలు పదిహేను మా అంతా రెండు నెలల ఎత్తిసి ఇంకా దెంగెళ్ళేదా పురుగు పడతాయని
యా జొన్నను పట్టిద్దు తేప తే తే అన్న మంచి ఆరు వేలే భర్తీ పింఛను.
ఎత్తప్పించి రెండు వేలు.
తే తేప నువ్వు నువ్వని చెప్పన్నా ఈ మంచి ఇత్తలేడు. ఎవరున్నా ఏ ఎట్లా ఎట్లంట
అరవై అంట.
బాండవా బాండవా అంటే తే లెక్కి మరి మాట్లాడిన దానికి లెక్కేలా
ఏంటి ఎవరు మాట్లాడితే లెక్క చేయాలని
మాట్లాడితే లెక్కేలా గడవ మంచి ఇచ్చా రెండు వేలు ఇచ్చా. తే మాట్లాడిన దానికి లెక్కి ఏ రూపాయలు మాట్లాడే కొద్దీ పెడతానే ఉంటుంది.
ఇప్పించుకోపో నాలుగు వేలు కానీ చూసారు. అవు చూసలేరు నిన్ను.
తేప తేనా
ఏడు తీయాలా ఎత్తే అంటున్నావు? ఏం దర్జనం మరి ఏటికి
దౌర్జన్యమా ఇది? ఓరుని మాట్లాడిన దానికి లెక్క చెప్పండి ఇత్తలేవు ఎట్లా?
మాట్లాడుకోపో, ఎవరితోనా ఇప్పించుకోపో. నాన్న ఎటుకిస్తాను నీకు?
నువ్వు మాట్లాడితే కాబట్టి నువ్వు ఇవ్వాలా, వేరే వాళ్ళు ఇస్తారా?
అవు ఇస్తారు వేరే వాళ్ళు.
ఎవరు?
నీది ఆ ఊరు? మరి ఆ ఊరు అయితే నీకేం?
నా రాతనా రాతను రాతను తే మంది ఇక్కడే లోకలే.
నాది ఇదే ఊరే. ఏమి మరి వాళ్ళు లోకల్ అయితే లోకల్ చేసుకోపో.
తే మా మాట్లాడింది దానికి లెక్కి మరి.
ఏంటికి ఏంటికి ఇస్తాను నీకు లెక్క? నిన్నెవడు మాట్లాడమని నన్ను?
తేప నువ్వే మాట్లాడింది
నాకు తినిందరకని ఎలా ఏదో చూసలేరు అని,
బాగున్నావని మాట్లాడిన దానికి లెక్క
నిందరకని ఎలా ఏదో చూసలేరు అని.
బాగున్నావని మాట్లాడిన దానికి లెక్క చెప్పండి ఇత్తలేవు.
నువ్వైతే బాగుండవు. అక్కడ పో.
తేపా లెక్కేనా
ఏయ్ ఆడ బా,
ఏనా నా
నోరు మూసుకొని పోతావు ఏం నీ కథ?
చెప్పా ఏమిటి చేస్తావు? లెక్క ఏంటి ఇత్తలేవు. బాగున్నావా?
బాగున్నా
పెద్దమ్మ బాగుందే? పెద్దమ్మ తే లెక్కి మరి, లెక్కి మరి.
బాగుంది. యాడుండదు ఉంటే కదా, ఉండాలి కదా నా వద్ద.
మాట్లాడిన దానికి లెక్కేలా కాదు.
అవ్వ అబ్బా నా వద్ద ఉండాలి కదా.
తే
లేవు ఉంటే కదా నాన్నగా
అట్లా కాదు, నన్ను ఏంటికి అడిగే తెలుసా నీకు? మాట్లాడిన దానికి లెక్కేలా.
లెక్క అంటే నా వద్ద ఉండాలి కదా.
తే
గొర్రె మటకు
ఐదు వందలు. తే మాట్లాడే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది.
ఏ నువ్వే ఇక్కడ బా బా
ఏ రూపాయలు? తే
నువ్వే తలకాయలు తింటావు అక్కడ బా.
తే తలకాయలు అట్టుంటాయి ఇడి చూద్దాము. తే పదహైదు వందలు.
ఊరుకుంటావా? ఇక్కడ మెంటల్ లేచి మేము నిలబడి నిలబడి
ఏమైందా నీ మెంటలు? నానేం చేద్దు నువ్వు? తే నన్ను నన్ను ఎవరు మాట్లాడిమంటారు మరి?
ఏ నువ్వు ఇచ్చేవి నువ్వు నన్ను మాట్లాడించనే నన్ను మాట్లాడేలా నన్ను నిన్ను
కాదు, నన్ను మాట్లాడి ఏంటికి మాట్లాడిస్తువి? తే రెండు వేలు. మాట్లాడే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది. తే రెండు వేల ఐదు వందలు. తేపా తర్వాత డబ్బులు ఇస్తే ఫోటోలు నన్ను చెప్తావు నీకు. మూడు వేలు. తేపా ఏమి చేస్తావు పెద్ద మనిషి? తే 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 నన్ను ఎవరు మాట్లాడిమంటే మరి నన్ను? తేపా తే తే అగా నాలుగు వేలు. నేను గొర్రె పట్టుకోతున్నాను.
వాళ్ళు ఊరుకుంటారా?
తే
ఏ నువ్వే ఎవరు
తేపా ఏమిట చేస్తావు? నాలుగు వేలు ఐదు నూర్లు.
మంచిని
మరి నిన్ను ఎవరు మాట్లాడమంటారు? ఏమో తెలియదు నాకు. మంచి మాట్లాడిన దానికి లెక్కేలా కొత్త రూల్ వచ్చింది ఇది. తే తేపా
ఆడుండరు పాడారు కాళ్ళు చెప్తున్నాను నువ్వు గడపని
ఐదు వేలు. తే
కదిస్తాడు.
ఆడు చూడు కెమెరా పెట్టుకున్నాడు.
ఎవరు
హాయ్ చెప్పు. కామెడీ కామెడీ కామెడీలే కామెడీ కామెడీ పెద్ద మంచి.
లేదా కాదు మరి అట్లా మరి అక్కడ ఏమన్నా అనిపించారా మీరు కులోని?
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యాలేదు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యాలేదు హాయ్ చెప్పు.
ఓ మరి ఇంటికాడ
బాయ్ చెప్పుగా మా తాత బాగా సపోర్ట్ చేసినాడు అప్పు. హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
అయ్యో పాప.
ఎట్టట్లా ఏం కథ?
బాగున్నా.
ఎవరు?
మీరెవరు?
దేనకొండ.
దేవనకొండ. ఎవరు?
పింఛన్ వస్తుందే?
యారు?
లెక్కి మరి.
ఏం లెక్క?
మాట్లాడిన దానికి లెక్కేలా?
ఏంటికి?
మాట్లాడిన దానికి లెక్కేలా అంటే నువ్వే మా అంటే నువ్వే మాట్లాడింది నాత.
నిన్నెవరు మాట్లాడమని? నిన్నెవరు మాట్లాడమని? నీ నేనే నిన్ను పిలిచకొచ్చి నేను మాట్లాడదురా నాతో.
తే ఐదు వందలు. తే లెక్కి మరి.
వెయ్యి రూపాయలు మాట్లాడే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది.
పెరిగితే
సెల్లు గిల్లు మంచిగా పెట్టినావు, స్టైలు ఉండవు, గా గడ్డం గిడ్డం. ఏ మరి లెక్కి పదహైదు నూర్లు.
నువ్వేముంటాయి
నా వద్దు లేకే కదా నిన్ను అడిగేది.
మరి, నువ్వేముంటాయి? నిన్న
రెండు వేలు,
నీ దగ్గర ఉంటాయి ఏంటి?
రెండు వేల ఐదు నూరులు. మాట్లాడే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది.
వారిని పక్కన బా, వారిని పక్కన బా.
నమస్తే పెద్ద తిరుగు.
ఏ పెళ్ళకలప
యా ఊరు? పెండెకల. బాగుండవా?
బాగున్నానే
గుర్తుపడితే నన్ను?
పక్క బాయ్ ఉండొచ్చేమోలే.
మీ ఊరు నాది కానీ పెండెకలే.
కళ్ళు కళ్ళు ఎట్టారు మెత్తగానే అబ్బా మసలు మసలు
తే డబ్బులు మరి
ఏ డబ్బులు
మాట్లాడిన దానికి లెక్కేలా?
అవునా?
తే ఐదు వందలు,
ఆయనకి ఆయనకి ఇస్తాను పోయేటప్పుడు
ఐదు వందలు. ఏమల్లే నాకు తెలియదు, నాకు ఇప్పుడే ఇచ్చిపో.
అదే కదా మాట్లాడిన దానికి దుడ్డు అంటే ఆయనకి ఇస్తాను అంటా.
తే మాట్లాడే కొద్దీ పెడుతూనే ఉంటుంది. తే వెయ్యి రూపాయలు.
మాట్లాడితే పెడితే నాకు కూడా ఇవ్వాలి.
మరి నిన్ను ఎవరు మాట్లాడేయమంటారు నన్ను?
నువ్వే మాట్లాడుతావు యా ఊరని,
నా మాట్లాడేనా? నువ్వు మాట్లాడే తప్పది.
నీ తప్పు కదా.
తే పదహైదు వందలు.
నువ్వు ఎంతో కానీ నువ్వే ఎంతో కానీ యాప
తే తేప ఏం చేస్తావు?
లేదు. నేనే
తే పదహైదు వేలు ఐదు నూరులు. తే
పదహైదు వేలు లేవు, పది రూపాయలు కూడా లేవు.
తే రెండు వేలు.
యాది లేవు నాయన.
టవాల్ గివాలు వేసుకొని బాగా స్టైల్గా ఉండవు, ఇవి మంచి కావాలా? తే రెండు వేల ఐదు నూరులే.
అదే లేదు నాయన, యాది లేదప్ప,
పెండకల్. తే
లేదప్ప అంట.
మూడు వేలే.
యాది లేవు నాతో.
మరి నిన్ను ఎవరు మాట్లాడేయమంటారు నన్ను?
నువ్వే మాట్లాడిపోతే వచ్చి పొద్దు వచ్చి నాను ఏం మరి ఎవరు పెద్ద మనిషి అంటే నువ్వు కాదు, నువ్వే ఎవరు పెద్ద మనిషి అంటివి.
నువ్వు మాట్లాడితే లేదా? ఇప్పుడు ఇస్తావా ఏం కథ? ఇస్తావా ఇవ్వా? కాదు, ఇస్తావా ఇవ్వా?
లేవు నాయన, నా ధ్యానం
తే పింఛన్ వచ్చేటది ఇంకేమింగా?
పింఛను వచ్చి సారా బాకీలు ఆపోద్ది అయిపోయా. కాదు ఆపోతే సారా బాకీలు అయిపోయా.
తే నాలుగు వేలే. మాట్లాడే కొద్దీ పెడతానే ఉంటుంది.
పెరగనిలే మాట్లాడుతూ
తే తేపా.
అదే
హాయ్ చెప్పు కెమెరాకి, కామెడీ హాయ్ చెప్పు.
అదే
చేయి చేయి పెట్టి ఇట్లా ఇట్లాను ఇట్లాను కామెడీ కామెడీ అది.
ఏం చెప్తే పెడతావు అట్లనా?
హాయ్ చెప్పు ఇట్లా
బాగుండవా కానీ చెయ్యి.
అనడం మంచట. ఆటి నుంచేది, ఆటి నుంచేది. ఎవరు ఎవరు? బాండవా? బాండవా ఆంటీ?
ఎవరు మీదెవరు?
మాది రాతన, నా అక్కలే పక్కన రాతన పక్కన సుగ్గిల్లే.
ఏమి ఏమో చూసిలేను నేను, చూసిలేను.
బాగున్నావా? బాగున్నావా లేదా? చే లెక్కి మరి మాట్లాడిన దానికి లెక్కేలా?
ఏం లెక్క?
మాట్లాడిన దానికి లెక్కేలా? చెప్ప ఐదు నూర్లు. మాట్లాడే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది.
అవునా?
చే లెక్కి మరి. సవాల్ గివాళ్ళు మంచిగా వేసినావు బీవెనే. ఎంత కొట్టి కొన్నావు?
ముప్పై మూడు
కొట్టినావు కదా పెద్ద మంచి. బా పొడసవా ఎటా?
కొడితే ఏం లెక్క ఇది?
చే లెక్కి అప్ప పదహైదు నూర్లు. మాట్లాడే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది.
చేప చేపలే ఏదంటా లెక్కేయాలంటే
చేప మాట్లాడే కొద్దీ లెక్కేలా?
ఈ
తే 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 రెండు వేలు తే తే తేపా తేనా తే తే తేపా తేనా ఏట్లు చేస్తావు ఈ మంచిగాల? తేనా తేనా పెద్ద మంచి ఏం పెద్ద మంచి ఇట్లా చేస్తావు? తేపా రెండు మూడు వేలు మూడు వేలు
ఏం చెప్పు మాట్లాడినాను?
తే.
ఏ దేవుడు మాట్లాడమని నిన్ను.
నువ్వే మాట్లాడిచ్చింది నీ మంచిగాల ఎద్దులు బాగున్నాయి అని కాసి తే లెక్కేప్ప. తేనా తే తేపా ఓసి నీ అడుగు చంపేస్తా.
ఏ ఏ తిక్తే గోకలు పడతావా? ఏ ఏ తిక్తే గోకలు పడతావా?
తే తేపా ఓసి నీ అడుగు చంపేస్తావా ఎట్టా?
మరి.
మీ ఇంటికాడ వచ్చి నిలబెడతాను సున్నానేమి. తే లెక్కేప్ప. తే నీ మంచిగాల ఎంత లేచిన ఎద్దు అన్నావు ఏంది ఒక రెండు వేలు అంటే ఇస్తలేవు.